సార్ ఒకసారి చూడండి. సార్ ఒకసారి చూడండి సార్.
పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దిశ యాప్ కానివ్వండి, ఏపీ పోలీస్ సేవా యాప్, ఇలాంటి యాప్ల ద్వారా పోలీస్ శాఖ మరింతగా ప్రజలకు చేరువకెళ్తుంది. ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క ఏదైనా గ్రివెన్సెస్ ఉన్నట్లయితే ఆన్లైన్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే జీరో ఎఫ్ఐఆర్ మీరందరికీ తెలిసి ఉంటుంది. మీరు ఆ పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా ప్రాబ్లం విశాఖపట్నంలో ఉంటే ఇక్కడి నుంచి కూడా మనం కేసు నమోదు చేసి ఇక్కడి నుంచి జీరో ఎఫ్ఐఆర్ ద్వారా విశాఖపట్నానికి పంపించే ఏర్పాటు కూడా ఉంది. కాబట్టి మన టెక్నాలజీలో చాలా ముందున్నాం. అలాగే కృష్ణా జిల్లా పోలీసులు స్పందన పరివర్తన ప్రోగ్రాం ద్వారా నాటుసారా మీద ప్రోగ్రాం చేసి విజయవంతమైంది. చాలా మంది నాటుసారాని మానుకుంటామని చెప్పి ప్రతిజ్ఞ చేసి వాళ్ళకందరికీ కూడా జాబ్ మేళా ద్వారా జాబ్స్ ఇప్పించడం జరిగింది చాలా మందికి. అలాగే గ్రామ దానికోసం మన యొక్క గౌరవ శాసనసభ్యులు ఎంతో కృషి చేసి వాళ్ళ యొక్క ఫండ్స్ నుంచి 30 ల్యాక్స్ రూపీస్ ఇవ్వడంతో మరలా పునర్నిర్మాణం సాగుతుంది. ఈ యొక్క డైనమిక్ డిఎస్పీ గారు, తర్వాత డిఎస్పీ గారు ఆధ్వర్యంలో 2-3 నెలల్లోనే కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క 83లో ఆల్మోస్ట్ 37 ఇయర్స్ బ్యాక్ మనకు సబ్ డివిజన్ ఏర్పడింది. రోజు రోజుకి నూజివీడు పట్టణం పెరుగుతుంది. ప్రాపర్ అకామిడేషన్ అంటే ప్రైవేట్ బిల్డింగ్లో డిఎస్పీ గారు ఉన్నట్లయితే కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటాయి. సో గవర్నమెంట్ ఆఫీస్లో ఉన్నట్లయితే, గవర్నమెంట్ పర్మనెంట్ బిల్డింగ్ ఉన్నట్లయితే సక్రమంగా విధులు నిర్వహించడానికి, అలాగే ప్రజాప్రతినిధులు కానివ్వండి, మిగిలిన పురజనులు కానివ్వండి, రావడానికి, కేసెస్ మాట్లాడడానికి కూడా చక్కగా ఉంటుంది. మన యొక్క ఓల్డ్, మధ్యలో ఆగిపోయిన బిల్డింగ్ని మరలా నిర్మిస్తున్నాము. దానికోసం గౌరవ శాసనసభ్యులు ఇచ్చిన ఫండ్స్ మరొకసారి మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖకు పెద్దపీట వేస్తుంది. శాంతి భద్రతలు అనేది ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మన యొక్క అభివృద్ధిలో. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ స్టేషన్లు కానివ్వండి, ఆఫీసెస్ కానివ్వండి, అలాగే రిక్రూట్మెంట్ త్వరలో కానిస్టేబుల్స్, ఎస్ఐస్ రిక్రూట్మెంట్ ద్వారా పోలీస్ శాఖను మరింత బలోపేతం చేస్తున్నారు. అందుకోసం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఒకసారి చూడండి. సార్, ఒకసారి చూడండి సార్.
ఒకసారి అందరూ కరతాళ ధ్వనులతో ఉత్సాహపరచండి మమ్మల్ని పోలీసులు. సార్, గన్నవరం ఎమ్మెల్యే సార్, అది ఎట్లా సార్, మనకు డబల్ ఇవ్వాలి మాకు. గట్టి కొట్టాలి చప్పట్లు. సార్, మనకు డబల్ ఇవ్వాలి కదా. వారు.
సార్, బొకే ఏంటి సార్?